అయితే జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీనుబాబే ఉంటారంటారు.
100%.
హ్మ్.
ఎందుకంటే నాకు నమ్మకం పూర్తి స్థాయిలో నా మీద నాకున్న నమ్మకం కంటే మా అధ్యక్షుడు pawan kalyan గారి విలువల మీద, ఆయన ఆలోచన సరళ మీద అయితే పూర్తి స్థాయి నమ్మకం ఉంది నాకు.
హ్మ్. హ్మ్. సరే ఉంటారు. మరి ఒకవేళ మీరు పోటీ చేస్తే మీ సోదరుడు సత్యానందరావు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుందని నమ్ముతున్నారు? నిజంగా గుండెల మీద చేసుకుని చెప్పండి.
మీరు ఆ క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ప్రజల ప్రజా వ్యతిరేకత వచ్చేసి ప్రభుత్వం మీద ఉంది బాగా.
హ్మ్. హ్మ్.
అందులో తెలుగుదేశం పార్టీ కేడర్తో కూడా నాకు అభినవ సంబంధం ఉంది. పూర్వం నుంచి కూడా నేను ఆ తెలుగుదేశం పార్టీ నాయకులతోటి కలిసి తిరిగిన వాడినే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్కూల్ నుంచి వచ్చిన వ్యక్తినే నేను.
హ్మ్. అవును.
తర్వాత నా సొంతంగా జనసేన పార్టీకి వచ్చాను.
హ్మ్.
అంచేత అందరితో నాకు మంచి రిలేషన్స్ బాగున్నాయి.
హ్మ్.
అలాగే సత్యానందరావు అంటారు, మా సోదరుడికి నాకు వ్యక్తిగతంగా భారీ విభేదాలు ఏమీ లేవు.
హ్మ్.
ఆ ఎట్టు అంచేత ఆయన
సరే, వ్యక్తిగత విభేదాలు ఉంటే ఉండొచ్చు. పార్టీ పరంగా పూర్తి స్థాయిలో కలిసారా? మీరిద్దరూ కలిసారు, మీ క్యాడర్ కలిసింది అనుకుంటున్నారు అలా?
పార్టీ క్యాడర్ అయితే 100% కలిసింది.
హ్మ్.
ఎందుకంటే క్యాడరు అధ్యక్షుల ఆదేశాలకు కట్టుబడి ఉంది.
అంటే మీరు కలలేదా? మీరిద్దరు ఇంకా కలలేదా?
క్యాడర్ అయితే 100% కలిసింది.
హ్మ్.
అలాగే మా ఇద్దరికి విభేదాలు లేవు. మీకు అదే చెప్తుంటా, వ్యక్తిగత విభేదాలు లేవు.
హ్మ్. అంటే అది నీ వ్యక్తిగత విభేదాల జోలికి నేను వెళ్ళను. ఉంటే ఉండొచ్చు, వ్యక్తిగత విభేదాలు ఉంటే ఉండొచ్చు, అది అన్ని కుటుంబాల్లోనే ఉండేవే.
పార్టీ
వాటి జోలికి అయితే నేను పోను. కానీ అంటే ఒకవేళ పార్టీ కార్యక్రమం ఏదైనా చేయాలంటే మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారా?
మాట్లాడుకునే చేస్తున్నాం.
హ్మ్.
పార్టీ కట్టుబడి పార్టీ కలిపి చేసుకుంటున్నాం.
అంటే మళ్ళీ ఏమన్నా ఒక దూతలు లేకపోతే పక్కన ఏమన్నా?
లేదు, మేము స్వచ్ఛందంగా, నేను స్వయంగా ఫోన్ చేస్తున్నాం, ఆయన చేస్తున్నాడు, మేము కలిసి చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
పార్టీ ఆదేశాలు కట్టుబడి పార్టీ కార్యక్రమాలు చేసుకుని వెళ్తున్నాం.
హ్మ్.
అందులో ఎట్టి పరిస్థితుల్లో మాకు క్లియర్ అయిన వెంటనే ఆయన ఆశీస్సులు కూడా తీసుకుంటాం.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుని కలిసి పోరాటం చేస్తాం.
హ్మ్. హ్మ్.
తప్పకుండా కొత్తపేట నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా విజయం సాధించబోతున్నాం.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా మీరు సాధించారంటారు.
ఖచ్చితంగా అనుమానం ఏం లేదు.
హ్మ్. ఒకవేళ సీటు రాకపోతే మీరు ఏం చేస్తారు? సత్యానందరావు గారికి సపోర్ట్ చేస్తారు?
సీటు అంటే నేను మీకు చెప్పేస్తున్నాగా,
ఒకవేళ సత్యానందరావు గారికి సీట్ ఇచ్చి మీకు ఇవ్వకపోతే మీరు సపోర్ట్ చేస్తారా?
అస్సలు మీ ఆలోచన పెట్టుకోవద్దు, అసలు ఆలోచన పెట్టుకోవద్దు.
హ్మ్. హ్మ్.
100% కొత్తపేటలో జనసేన జెండా ఎగరబోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే pawan kalyan గారి ఆశీస్సులు పూర్తి స్థాయిలో నాకు ఉన్నాయి.
హ్మ్.
సమీకరణల రీత్యా గత పీఆర్పీ నగ్గొచ్చు, లేకపోతే గతంలో 19లో వచ్చిన ఓటింగ్ రీత్యా అవ్వచ్చు, ఏ రకంగా చూసుకున్నా జిల్లా స్థాయి ఒక ఉమ్మడి కోనసీమ అంబేద్కర్ జిల్లా సమీకరణ రూపాన్ని చూసుకున్నా కొత్తపేట జనసేనదే.
హ్మ్. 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 హ్మ్.
అసలు మీరు ఆలోచన పెట్టుకోవద్దు,
అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా జనసేనదే అంటారు.
జనసేనకే పాజిటివ్గా ఉంది.
హ్మ్.
అంచేత నాకు 100% pawan kalyan గారు ఇక్కడ జనసేనకే ఇస్తారన్న నమ్మకంతో 100% ఉన్నాను.
హ్మ్. కానీ శ్రీనుబాబుకి సీట్ ఇస్తే సత్యానందరావు కానీ టీడీపీ కానీ సపోర్ట్ చేసే పరిస్థితి లేదనేది మాత్రం గట్టిగా అందరూ ఎక్కువగా చెప్పుకుంటున్నారు అన్నట్టు కొత్తపేటలో ఒక టాక్ గట్టిగా నడుస్తుంది.
లేదండి, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే సామాజిక వర్గ బలంగా వన్ సైడ్ అవుతుంది, మూడు పార్టీల్లో కూడా వన్ సైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి అయితే 5% ఏదో లెస్ అయినా కూడా మిగిలిందంతా వన్ సైడ్ అవుతుంది.
హ్మ్.
అదే బీసీ సామాజిక వర్గంలో కూడా చాలా అద్భుతమైన స్పందన ఉంది.
హ్మ్.
నేను తిరుగుతున్నా డోర్ టు డోర్, నేను చిన్న కార్యక్రమాలు పెట్టి తిరిగినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా
హ్మ్. అంటే మీ అన్నగారు సపోర్ట్ చేస్తారనే నమ్మకం ఉందా మీకు?
సపోర్ట్ 100% చేస్తారు సార్. పార్టీకి కట్టుబడి ఎవరైనా వెళ్ళాలి సార్. పార్టీ ఆలోచనలకి చిన్న చిన్న ఉన్నా ఆయన పార్టీ కట్టుబడి వెళ్ళాలి. నేనైనా ఆయనైనా మేము కలిసి ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ భవిష్యత్తుల కోసం అందరం కలిసి వెళ్ళాలా, ఆలోచనతో కలిసి వెళ్ళాలి. నేను కూడా ఆయన ఆశీస్సులు తీసి కూడా సిద్ధంగా ఉన్నా, వెళ్ళి మేము కలిసే వెళ్తాం, అనుమానం అయితే లేదు. ఎదరవాడికి అవకాశం ఇచ్చే పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు.
ఈ పరిస్థితుల్లో అయితే మాత్రం లేదంటారు.
లేవు.
ఒకవేళ సత్యానందరావు గారు సీట్ ఇస్తే మీరు మీ జనసేన సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఒకటి మట్టుకు వాస్తవం సార్, పార్టీ కట్టుబడి ఎవరైనా చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. మీకు ఇందాక చెప్పాను, ముందుగానే చెప్పాను. అంచేత పార్టీ కట్టుబడి చేసుకోవాల్సిందే ఎవరైనా సరే, పార్టీ ఆదేశాలు కట్టుబడి వెళ్ళవలసిందే.
ఒకవేళ సీట్ రాకపోతే జనసేన పార్టీలో ఉంటారా, లేకపోతే పక్క పార్టీ వైపు చూపులు ఏమైనా చూస్తారా?
నేను రాజకీయ వ్యామోహంతో అయితే జనసేన పార్టీలోకి వెళ్ళలేదు. pawan kalyan గారి సిద్ధాంతాలు, pawan kalyan గారి ఆలోచనలు, pawan kalyan గారి గురించే నేను జనసేన పార్టీలోకి వెళ్ళాను. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన వచ్చిన ఆలోచన సరళి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి, ఏదో చేయాలనే తపన ఉన్న వ్యక్తి ఆయన. రాజకీయ వ్యామోహంతో వచ్చింది కదా, ఆయన సేవా దృక్పథం తప్ప రాజకీయ కోణంలో ఎప్పుడూ ఆలోచించలేదు. ఈరోజు కూడా స్టిల్ రాష్ట్రం పాడైపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు పాడైపోతుంది అన్న ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వ పార్టీతో మనం పొత్తు పెట్టుకున్న రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నారు. పార్టీలకు అతీతంగా పార్టీ మంచి చెడ్డలు ఆలోచించకుండా రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునే వ్యక్తి. అటువంటి వ్యక్తి వెనకాల నేను ప్రయాణం చేయాలనే ఆలోచనతో వచ్చాను తప్ప నేను రాజకీయ వ్యామోహంతో కాదు. గతంలో కూడా మీరు ఆలోచించాలి ఒకసారి. 2019లో పోటీ చేశాను నేను. 2019 ముందు 18 మంది జనసేన పార్టీ ఏం లేదు. ఆ జనసేన పార్టీలోకి వెళ్ళిన రోజే నాకు తెలుసు ఈ పార్టీ ఏం లేదు, చిన్న పార్టీగానే ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి పొందలేదు అని నేను వెళ్ళటం జరిగింది. ఆ రోజుల్లో నేను జనసేన పార్టీలో ఉండగానే ఈ వైసీపీ వారు కానీ ఈ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చి నీకు ఎమ్మెల్సీ ఇస్తాం, మా పార్టీలోకి వచ్చేయండి అని చెప్పి నాకు ఆఫర్లు కూడా పెట్టడం జరిగింది 2019 ముందు. అయినా కూడా ఎక్కడా నేను షింక్ అవ్వాలి. ఆ పదవి వ్యామోహంతో ఉంటే వేరే పార్టీతో ఆలోచించి ఉండేవాడిని. కొన్ని ఒక ఆశయంతో వచ్చిన నాయకుడు వెనకాల వెళ్ళాలి, ఒక ఆశయంతో మనం చేద్దాం, సేవా దృక్పథంతో చేద్దాం అనే ఆలోచనతో వచ్చాను.